KFC chicken చేయబోతున్నాను.
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే ఇకపై.
మంచిగా వాష్ చేయి. ఓకే,
ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది.
మొత్తం అది మైదాలో మిక్స్ అయిపోవాలా?
ఇలా కోట్ చేసామా? చేసిన తర్వాత దీన్ని దీంట్లో పెట్టాలి.
వావ్! సో ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే మా అక్క ఏదో పని ఉందని వెళ్ళింది.
ఏంటి అప్పుడే తినేస్తున్నారేంటి?
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
చాలా తక్కువ ఖర్చుతో ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చు.
చాలా బాగుంది అసలు. Can't wait to eat it.
Our chicken popcorn is almost ready.
అందుకని ఇంత తక్కువ ఉంది, మొత్తం సగం మీరే తిన్నట్టున్నారు అక్కడ.
తెలిసిపోయిందా మీ అందరికీ? తెలిసిపోయిందా?
మా అల్లుడు గారు ఆవకాడో కార్న్ చేస్తున్నారు, చాలా బాగుంది.
బాగుందనా? నిజం బాగుంది.
నేను గ్లాసెస్ వేసుకున్నాను, చాలా యూనిక్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా అసలు.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు నేను మా అమ్మాయి ఫాతిమా ఇంటికి వచ్చేసాను. హాయ్ గైస్, రండి. ఒంటరి ప్రయాణం చేసుకొని 7 సముద్రాలు దాటి, ఎన్ని సముద్రాలు ఫాతిమా?
7.
7 కరెక్ట్ లెక్క పెట్టావా?
అంటే అది రే రామ్,
ఆ 7 పేర్లు చెప్పు.
కన్ఫర్మ్, నేను వస్తాను బాబు.
సముద్రాలు అంటే సీ ఓషన్.
మరి ఏంటి, ఏం దాటి
అనుకుంటా? ఒకటి red sea,
black sea, blue sea, green sea,
Arabian sea,
white sea.
అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయన్ని చెప్పండి.
అయితే ఆ 7 సముద్రాలు నువ్వు బాగా తెలుసుకొని బట్టి పట్టి నాకు అప్పచెప్పాలి.
ఎస్ ఎస్, అయితే ఓకే.
అలా 7 సముద్రాలు దాటి నేను మా అమ్మాయి ఇంటికి వచ్చాను. మా వారు హైదరాబాద్లో షూట్లో ఉన్నారు. మా వారు షూట్ కారణంగా నేను ఒంటరి ప్రయాణం చేసుకుని రావాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? మా Meeti గురించి, మా అబ్దుల్ వీడియో తీస్తున్నాడు, మా అబ్దుల్ గురించి, ఈ ఇద్దరు గురించి నేను 7 సముద్రాలు దాటి వచ్చి వీళ్ళని గట్టిగా పట్టుకొని హైదరాబాద్ తీసుకువెళ్ళాలని వచ్చాను.
ఇక్కడే ఉంటా మా అక్కతో పాటు.
ఇక్కడే ఉంటుందంట అక్కతో పాటు. అమ్మ వద్దు, ఇప్పటి వరకు ఉండింది చాలు, స్కూల్ ఉంది.
No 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 no.
అంటే చదువుకోవా నువ్వు?
చదువుకుంటా.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
స్కూల్ ఇంకా ఒక 10 డేస్ ఉంది అంతే.
ఎక్కడ చదువుకుంటావు?
స్కూల్లో.
అదే ఎక్కడ, ఏ ఊర్లో?
అమెరికాలో.
అమెరికాలో చదువుకుంటావు. ఫాతిమా, ఇప్పటి వరకు Meeti అబ్దుల్ నీ దగ్గర ఎలా ఉన్నారు?
సో వీళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చిన తర్వాత నా మెయిన్ ప్రయారిటీ ఏముందంటే ఇక్కడ మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి వీళ్ళని చాలా వరకు బేసిక్ మామూలుగా నేర్పించలేదు.
నేర్పించేసావా? మా ఇంటికి వచ్చాక మేడ్స్ ని తీసేస్తున్నాను.
వద్దు వద్దు వద్దు.
దెబ్బ అదర్సు కదా.
వద్దు వద్దు.
మరి నేర్చుకున్నది టాలెంట్ పోతుంది లేకపోతే మర్చిపోతావు.
They are my favourite people. వద్దు వద్దు, అస్సలు అస్సలు వద్దు, అది వద్దు వద్దు. ఇక్కడ వచ్చినాక మొత్తం అర్థమవుతుంది అసలు వాళ్ళ కష్టం బాబోయ్.
పోనీ మేడ్స్
అమ్మో, వద్దు, ప్లీజ్.
వద్దు. పోనీ మేడ్స్ ఉంటారు కానీ నువ్వే చెయ్యాలి. ఇక్కడ నేర్చుకున్న
నో నో.
టాలెంట్ వేస్ట్ అయిపోతుంది.
No problem.
So మా అబ్దుల్కి ముందు హాస్టల్ ఉండి తన బేసిక్ వరకే వచ్చేది తనకి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని వాషింగ్, క్లీనింగ్, ఇల్లు మొత్తం వాక్యూమ్ చేయడం, సో ఇవన్నీ నేర్చుకున్నాడు. సో ఇవన్నీ నేర్చుకోవాలి నన్ను అడిగితే, ఎందుకంటే ఈ కాలం all the kids and all the youngsters, ఇప్పుడు మా ఏజ్ వాళ్ళందరూ ఫుల్ ఒక ట్రెండ్ తీసుకొచ్చారు యూఎస్కి రావడం. సో ఇక్కడికి వస్తే మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి everyone has to learn basic అని చెప్పేసి. మీటింగ్ అయితే ముందు నుంచి బాగానే వచ్చు తనకి అన్ని. సో బట్ తను చేయలేదు, తనకు వస్తుంది కానీ అంతలా ఏం చెయ్యదు.
షాక్ అయ్యావా?
సో ఇక్కడికి వచ్చి బాగా చాలా వరకు నాకు చాలా హెల్ప్ చేసింది. సో యా,
నా అబ్దుల్ని మీటిని నేను నేర్పలేని పనులన్నీ ఫాతిమా నేర్పించేసింది.
అన్నీ నేను నేర్పించా.
అలా అలా నేర్చుకున్న పనులు వేస్ట్ అవ్వకూడదు. ఓకే, వద్దా?
వద్దు నాన్న, ప్లీజ్.
చేయవా? ఏం చేయకపోతే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను నేను మళ్ళీ.
ఓకే డన్. యాక్చువల్లీ అదే బెస్ట్ ఆప్షన్.
ఇక్కడ ఉంటే చేస్తావు,
పర్లే, ఇక్కడ చేస్తా, ఇండియాలో అస్సలు చేయను.
అస్సలు చేయవా? అలా అను.
కానీ అది రాంగ్ పర్స్పెక్టివ్ నన్ను అడిగితే, ఎందుకంటే అందరూ వాళ్ళ బేసిక్ పనులు వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనం అందరం ఒక హోమ్ మేకర్ పైన లేకపోతే హోమ్ హెల్పర్ పైన ఇంత డిపెండ్ అయితే తర్వాత మనకు చాలా కష్టం అనిపిస్తుంది. సో నేను కూడా అది ఫేస్ చేశాను టు బి ఫ్రాంక్, బట్ నేను ఇప్పుడు నేర్చుకున్నాను. So that is why I'm giving an advice. So yeah, everyone has to learn their basic workings అనమాట. సో అలా అందరు నేర్చుకోవాలన్నమాట నన్ను అడిగితే. యా,
ఇంకో విషయం ఏంటంటే, వీళ్ళు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి, మమ్మీ KFC చికెన్ని మిస్ అవుతున్నాము, ఇండియాలో ఉన్న KFC chicken కావాలి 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 అని ఒకటే అని, నేను వచ్చేటప్పుడు అంటే KFC chicken అక్కడ నుంచి పార్సల్ చేసుకుని ఇక్కడ తేవాలంట. నేను వచ్చే 22 అవర్స్ జర్నీ చేసి వచ్చేటప్పటికి ఆ KFC chicken ఎలా ఉంటుంది?
చాలా సాగి అయిపోతాయి అవన్నీ, ఇంకా తినలేము.
మొత్తం.
అందుకని వీళ్ళ కోసం నేను వేడి వేడిగా ఈరోజు KFC chicken చేయబోతున్నాను.
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే ఇకపై ఇక.
ఇంట్లోనే ఉండి మనం KFC chicken ని ఎంజాయ్ చేయొచ్చు.
Yes.
Let's see.
ఓకేనా?
Yes.
మా Meeti KFC chicken కోసం చికెన్ వాష్ చేసేస్తుంది. Very good girl. KFC
మనం పనులు మనమే చేసుకోవాలి కాబట్టి నేను చేస్తున్నా.
మన పనులు మనమే చేసుకోవాలి, లేకపోతే ఎవరు చేస్తారు?
అదే కదా.
గుడ్ గర్ల్, మంచిగా వాష్ చేయి. ఓకే.
ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది.
యా, పసుపు వేసి కడిగితే ఇంకా బాగుంటుంది.
Yellow chicken.
పసుపు, ఉప్పు, దీది ఇంచగా ఉప్పు కూడా వేసేసింది. దాన్ని మేకప్ చేసేసుకుంటూనే మా Meeti చక్కగా క్లీన్ చేసేస్తుంది. Good girl. మా మీటికి ఎప్పుడు పొగుడుతూ ఉండాలి. పొగుడుతుంటే ఎంత బాగా చేస్తుందో పనులు.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నేను హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను. ప్యాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. Good Foods fried chicken spice mix, juiciest crunchiest fried chicken at home. ఇలా ఈ ప్యాకెట్ని ఓపెన్ చేస్తే అందులో ఈ మూడు ఇస్తారు. ఇది బ్రెడ్డింగ్, అంటే ఇది ఎలా కలపాలో చెప్తాను. ఇది మ్యారినేట్. మ్యారినేట్ అనేది ముందుగా మనం చికెన్లో కలపాలి. ఇది లాస్ట్ మా మీటికి ఇష్టమైన
Peri peri.
Peri peri.
లాస్ట్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పెరి పెరిని పైన వేసేసుకొని మా మీటికి ఇవ్వకుండా మనమే,
నాకు ఇష్టం, నాకు చాలా ఇష్టం.
నాకు ఇష్టం
Wow, KFC at home అంటే I'm very excited.
ఇది ఓపెన్ చేసి ఫస్ట్ నాకు చిల్డ్ వాటర్ కావాలి Meeti.
మీటు నేను తెస్తున్నా.
మ్యారినేట్ ఈ ప్యాకెట్ని ముందుగా మనం చికెన్లో వేసుకొని ఏం చేయాలి, మేకప్ చేయాలి.
మ్యారినేషన్.
యా, మీటితోటి చేయిద్దాం. ఇది చేసేటప్పుడు కొద్దిగా చిల్డ్ వాటర్ వేసుకోవాలి ఇందులో, అంటే ఇది బాగా మిక్స్ అవడానికి అనమాట. ఓకే ఫాతిమా, కొద్దిగా అంతే వేసుకొని,
Yeah,
ఎందుకు ఎంత కొద్దిగా ఫుల్ వేయచ్చు?
మరి పౌడర్ కదా ఇది,
పేస్ట్ అయిపోద్ది.
ఇలా పౌడర్ని వేసేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ ఎంత వేయాలి, ఎంత చికెన్కి అంతా కూడా దీని మీద చక్కగా రాసి ఉంటుంది. తర్వాత ఈ ప్యాకెట్ మీద కూడా మనకి అంత వివరంగా ఉంటుంది, ఏమీ కంగారు పడనవసరం లేదు. అర కిలో చికెన్కి 1 ప్యాకెట్ మాట ఇది. మా Fatima
So yeah, Let's marinate.
Yeah! Chilled water వేయడం వల్ల ఫాతిమా మంచిగా కలుస్తదనమాట.
Okay
ఇలా కలిపేసి మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్‌లో పెట్టాలి.
okay,
అంటే ఫ్రిడ్జ్లోనా లేకపోతే నార్మల్ ఫ్రిడ్జ్లోనా?
ఎందుకంటే
nice question.
మామూలు ఫ్రిడ్జ్‌లో అయితే ఒక 2, 3 అవర్స్ పెట్టాల్సుంటుంది. ఫ్రీజర్‌లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు చాలు. తొందరగా కూల్ అయిపోతుంది కాబట్టి.
Okay
ఆ ఫ్రిడ్జ్‌లో ఎందుకు పెట్టాలంటే ఇప్పుడు కలర్ ఇలా ఉంది కదా ఫాతిమా, ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత నువ్వు చూడు దీని కలర్ ఇంకా రెడ్‌గా వచ్చేస్తుందనమాట.
okay, దీని స్మెల్ కూడా ఎంత బాగుందంటే
Okay.
<laughs>
అసలు it's like this pure masala smell లాగా
Yeah, it smells like peri
ఆ!
feels really good.
peri.
బాగా కలిపారా?
Nice smell.
Yes yes, దీనికి బాగా ఏమంటారు అది సున్నిపిండితో అయి మసాజ్ బాగా.
<laughs>
ఇప్పుడు దీన్ని రోస్ట్ చేసినప్పుడు బాగుంటుంది ఇంకా.
ఇప్పుడు ఈ కలర్ అంతా మనకి ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత చేంజ్ అయిపోతుందన్నమాట.
ఎస్
ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేద్దాం. మనకి ఎక్కువగా 1, 2 అవర్స్, 3 అవర్స్ టైము అంతా వెయిట్ చేయడం ఎందుకు, డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తే ఫాస్ట్‌గా అయిపోతుంది.
ఎస్,
ఇప్పుడు ఇలా కలిపింది ఫ్రిడ్జ్‌లో పెట్టేద్దాం. ఒక అరగంట చాలు ఫాతిమా, 1 అవర్ పెట్టేస్తే మరి గట్టిగా ఐస్ అయిపోతుంది. I will miss you Abdul and Zubaira. ఎప్పుడు మేము ఇంకా ఇంకా మిస్ అవ్వలేదు కదా?
ఇది నేను ఆల్రెడీ రాసి కూడా ఒక 4 days అవుతుందన్నమాట.
అంటే నేను వచ్చి తీసుకువెళ్ళిపోతానని ముందే నువ్వు గ్రహించేసావు అనమాట.
ఎస్,
ఇది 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 వద్దు, ఇది వద్దు.
ఏ ఎందుకు వద్దు?
that is our private personal.
ఏంటి నేను వద్దు అంటే చూడాలి.
అరే జుబేరియా
చాలా ఇష్టమైన popcorn, chicken Popcorn, దానికోసం కూడా తనే మ్యారినేట్ చేస్తానంటుంది కాబట్టి
chicken popcorn. నాకు KFCలో ఓన్లీ ఒక్కటే ఆర్డర్ చేస్తా ఎక్కువ, అది chicken popcorn peri peri large అంతే, అది ఒక్కటే ఆర్డర్ చేస్తా. నాకు అది చాలా ఇష్టం అసలు. I'm very happy ఎందుకంటే పెరి పెరి పౌడర్ కూడా ఇచ్చారు ఇక్కడ.
ఇక్కడ నీట్గా రాసి కూడా ఉంటుంది కాబట్టి మనం తడవడనవసరం లేదు. ఇలా వేసేసుకొని నీటి చేతులతోటి కలిపించేసుకోవాలి.
It smells so good అసలు.
కొద్దిగా చిల్డ్ వాటర్ వేసి
ఇనఫ్.
అంతే. నీట్గా వచ్చేసింది కదా.
ఎస్, అసలు దీనిలో ఎక్కువ ప్రాబ్లం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది ఇది. ఎస్,
మీటి ఎలా కలుపుతామంటే ఇదంతా కీమాలా అయిపోవాలి.
అలా అవ్వకూడదు. చికెన్ పాప్కార్న్ అంటే కరెక్ట్ పీస్ లాగే ఉండాలి.
<laughs> ఉండాలి. అంతేనండి. ఇందులో ఇంకా మనం ఉప్పు కానీ పసుపు కానీ కారం కానీ ఏమీ వేయనవసరం లేదు.
అవునా?
అంతా ఈ కవర్లోనే ఉంటుంది అనమాట. మ్యారినేట్ కవర్లోది వేసాం కాబట్టి అన్నీ ఇందులోనే. నువ్వు కూడా హాయిగా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఇందులో ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి నువ్వు కంగారు పడనవసరం.
అవును, మీరు బయట వెళ్ళినప్పుడు నేను హాయిగా ఇంట్లో చేసుకోవచ్చు.
ఇంట్లో చేసేసుకోవచ్చు కదా. నేను బయటకు వెళ్ళినప్పుడు నేను కిచెన్కి తాళం వేసుకుని వెళ్తానైతే.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
<laughs> Gud Foods వారి KFC chicken spice mix సమ్మర్లో ఇన్స్టెంట్గా పిల్లలకి వండి పెట్టడానికి మంచి స్నాక్ అండి ఇది. చాలు చాలు. ఇప్పుడు దీన్ని కూడా చాలరా,
It is very satisfying. నాకు నచ్చింది, ఇట్లా సాఫ్ట్ ఉంది.
ఇలా కలుపుకుంటూనే కూర్చుంటావా?
It's very soft.
సాఫ్ట్గా ఉందని కలుపుతున్నావా? చాలు. యా, ఈ చికెన్ పాప్కార్న్ని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అది బాగా చిల్డ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం కాసేపు టీవీ దగ్గర కూర్చుందాం. రెండు ఇద్దరు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మనం చికెన్ని తీసేసుకుందాం. చూడండి మంచి కలర్. ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టడం వలన కలర్ బాగుంటుంది. ఇది తీసుకొని పెట్టేసి తర్వాత మైదా పిండిని, మైదాన్ని తీసుకొని ఇందులో హాఫ్ కిలో చికెన్తో చేసుకున్నట్లయితే పావు కిలో మైదా తీసుకోవాలి.
Breading.
Yes, ఈ పౌడర్ని ఇందులో కలుపుకోవాలి. నేను ఇప్పుడు KFC చికెన్తో పాటు చికెన్ పాప్కార్న్ కూడా చేస్తున్నాను కాబట్టి రెండు కలిపి నాకు కిలో ఉంటాయి. కిలోకి నేను ఇప్పుడు హాఫ్ కిలో మైదాన్ని తీసుకున్నాను. హాఫ్ కిలో మైదాలో 2 ప్యాకెట్స్ బ్రెడ్డింగ్ పౌడర్ని కలపాలి. ఈ బ్రెడ్డింగ్ పౌడర్ని బాగా వేసి మిక్స్ చేసుకోవాలి.
మొత్తం అది మైదాలో మిక్స్ అయిపోవాలా? ఓకే.
నేను చికెన్ పాప్కార్న్ అండ్ చికెన్ రెండు చేస్తున్నాను కాబట్టి 2 ప్యాకెట్స్ వేస్తున్నాను. మనం ఎన్ని కిలోలకి ఎన్ని వేసుకోవాలో దీని మీద నేను చెప్పాను కదా, రాసి ఉంటుంది.
ఓకే. ఎస్.
ఏ ఫాతిమా, నువ్వు హాయిగా ఇంట్లో కూర్చొని ఇప్పుడు బయటికి వెళ్ళి మనం KFC chicken అవి తింటూ ఉంటాం కదా, అప్పుడు వాళ్ళు ఏమి ఆయిల్ వేస్తారు డౌట్లు ఉంటాయి కదా మనకి, హెల్దీనెస్ ఉంటుందో లేదో అని.
ఎస్.
ఆ డౌట్ ఏం లేకుండా మన ఇంట్లోనే మంచిగా ఫ్రెష్ ఆయిల్ తోటి చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇలాగా బ్రెడ్డింగ్ని నేను ఆ పౌడర్ని ఇందులో కలిపేసాను. మైదాలో బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఉంచుకొని ఇప్పుడు చిల్డ్ వాటర్ ఒక బౌల్లో పెట్టుకోవాలి ఫాతిమా.
ఓకే, సో దీంట్లో main
chilled water
important is chilled water
ఉండాలి. ఆయిల్ పెట్టేశాను.
ఓకే,
ఇప్పుడు ఈ పీస్ని తీసుకొని ఇందులో కోట్ చేయాలి.
కోట్ చేయాలి.
ఇలా బాగా మనం కోట్ చేయాలి. ఇలా కోట్ చేసామా, చేసిన తర్వాత దీన్ని దీంట్లో పెట్టాలి. ఇందులో చిల్డ్ వాటర్లో ఒక్క నిమిషం ఇలా డిప్ చేయాలి ఫాతిమా. చిల్డ్ వాటర్ అనగానే ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మనం ఇందులో డిప్ చేయాలి, ఈ బ్రెడ్డింగ్లో.
ఎందుకు చిల్ వాటర్లో డిప్ చేశారు?
చిల్డ్ వాటర్లో ఎందుకు డిప్ చేస్తామంటే దీనికి మంచిగా ఇది కోటింగ్ పడుతుంది అనమాట.
ఓకే ఓకే,
ఓకే, ఇప్పుడు ఇలా కలిపాం కదా ఫాతిమా, దీన్ని బాగా విదిలించాలి.
Yeah, డస్ట్.
డస్ట్ అంతా ఇందులోంచి పోవాలన్నమాట. ఇది ఎంత విదిలిస్తే మనకి అంత సాఫ్ట్గా అంత లేయర్స్ వస్తుంది.
క్రిస్పీనెస్సా?
బాగా దీన్ని విదిలించేయాలి. ఇప్పుడు ఇది మనం ఆయిల్లో
Hot hot. Wow,
wow, so satisfying అసలు.
ఇప్పుడు ఇంకొకటి కూడా చేద్దాము. ఇలా చేసి
కోల్డ్ వాటర్లో డిప్ చేసి ఇప్పుడు నాకు అర్థమైపోయింది ఏం చేయాలో.
అర్థమైపోయిందా?
ఎస్, చికెన్ పాప్కార్న్ కూడా అట్లాగే చేయాలా?
నువ్వు చేస్తావా? నువ్వు ఇంకొకటి చేస్తావా? సేమ్
ఓకే, నేను ఒకటి చేస్తా.
చేస్తావా? ఇది చూడు ముందు.
ఎస్, చూసా.
ఇప్పుడు ఇది ఒకసారి ఇలా డిప్ చేసుకొని
Only 1 minute, I mean 1 second.
అంతే. దీన్ని మళ్ళీ ఇంకొకసారి
పౌడర్ వేసి ఇంకా ఏ వావ్, అది గోల్డెన్ కలర్ వచ్చింది. So it smells so good అసలా.
ఇదిరా ఇదిరా Meeti. దీన్ని బాగా ఇలాగా
డస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న ఎక్సెస్ పౌడర్ మొత్తం బయటికి వచ్చేయాలి.
ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా వేసేస్తాము.
Wow,
It smells so good అసలా.
అసలా నీకు చాలా ఇష్టం కాబట్టి అసలా.
ఎస్, మా అక్క ఫ్రై చేస్తుంది అండ్ మా మమ్మీ మ్యారినేటే కదా, అదే మ్యారినేట్ చేస్తున్నారు.
ఇంటి దగ్గర హెల్దీ ఆయిల్తో ఫ్రెష్ చికెన్తో మనమే KFCని చేసేసుకోవచ్చు.
యాక్చువల్లీ వాటర్ చల్లగా తొందరగా అవ్వాలని నేనే డీప్ ఫ్రిడ్జ్లో వేసాను అనమాట. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది, గోల్డెన్ కలర్ అసలు.
ఎస్, ఇది ఇంకా ఫ్రై అవుతుంది బాగా.
అదే ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది. సో ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే మా అక్క ఏదో పని ఉందని వెళ్ళింది. ఏ ఇప్పుడు వచ్చేసింది.
పని ఏం లేదు, నేను చేస్తా, నీకు రాదు.
నాకు వచ్చు, నేను ఇప్పుడే చూసా.
ఏం చూసావు? తినడం చూసావా?
నో, కానీ తింటా.
చేయడం
ఇప్పుడు పాప్కార్న్ టైం.
ఎస్, పాప్కార్న్ని ఎలా చేయాలో చూపిస్తారు.
Chicken popcorn.
Chicken పాప్కార్న్ని మనం ఇందాక పెద్ద పీసెస్ని అలా వేసాం కదా, ఇప్పుడు దీన్ని అలా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఎస్. ఓకే,
ముందు ఇలా వేసేసి
అన్నీ ఒకేసారా?
పాప్కార్న్ కదా, అన్నీ ఒకేసారి వేయాలి. ఓకేనా Meeti?
ఎస్.
దీన్ని ఇప్పుడు మళ్ళీ ఇందులో వేసేసుకుని
నేను అనుకున్న టైం తీసుకుంటుంది కానీ తొందరగానే అయిపోతుంది.
తొందరగానే అయిపోతుంది. నువ్వు మంచిగా తినాలని నీకోసం ఫాస్ట్గా చేసేస్తాను.
ఎస్. నేను ఎందుకు హ్యాపీ అంటే ఆ పాప్కార్న్లో ఈ పెరి పెరి మసాలా వేసుకొని తినడానికి.
<laughs> దీన్ని ఇప్పుడు ఇందాక పెద్ద సైజు ముక్కలు కాబట్టి మనం చేతితోటి విదిలించాం. ఇప్పుడు చిన్నవి కదా, ఇవి చేతితో చేయలేం కదా, కాబట్టి ఇలా చూసావా, ఇలా.
మళ్ళీ డిప్ చేయడం అవసరం లేదు కదా?
ఆహా, ఇప్పుడు అవసరం లేదు. వన్ టైం చేసాం కదా, పాప్కార్న్కి ఇలా చేయాలన్నమాట.
Okay okay done.
అర్థమవుతుందా నీకు?
ఎస్,
అర్థమవుతుందా? అర్థం కానట్టు నటిస్తున్నావా?
నాకు మొత్తం అర్థమైంది నిజంగా.
అర్థమైందా?
ఏమర్థమైంది?
ఈ పాప్ ఇవన్నీ మ్యారేజ్ చేసింది.
లాగొద్దు, లాగొద్దు.
అరే లాగ్ అవ్వట్లే. ఇది తీసుకొని దీనిలో వేసి కొంచెం మిక్స్ చేసి దీనిలో ఒక 2 సెకండ్స్ వరకు పెట్టి మళ్ళీ దీనిలో వేసి ఇట్లా క్రంచీగా చేయాలి.
Chicken popcorn.
నాకైతే చాలా మంచి స్మెల్ వస్తుంది అసలు.
నీకే నీటి మాకు వస్తుంది స్మెల్.
సో అయిపోయింది. I'm giving one more plate.
Our chicken popcorn is almost ready.
Yes.
ఆ క్రిస్ప్ చూస్తున్నారా? క్రిస్ప్ ఇట్లా ఇట్లా అంటే ఇట్లా బ్రేక్ అవ్వాలి.
ఒకటి తినచ్చా? వేడిగుంది.
Can't wait to eat it.
మా అక్క టేస్ట్ చేసింది. ఎట్లుందక్క? సూపర్ అంట.
ఏంటి అప్పుడు తినేస్తున్నారేంటి?
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
దాని మీద పౌడర్ వేయాలి, పెరి పెరి పౌడర్ వేయాలి కట్ చేసి.
ఇంకా చాలా ఉంది పల్లె.
పర్వాలేదు, ఇంకా చాలా ఉన్నాయా?
టేస్ట్ అచ్చా హై ఫాతిమా. చూసావా, నువ్వు యుఎస్లో ఉన్నా సరే KFC taste అనేది నీకు ఎలా వచ్చేసింది?
ఎస్, చాలా బాగుంది.
ఇప్పుడు ఈ పెరి పెరి పౌడర్ని కూడా దీని మీద వేసేస్తే ఏ ఫాతిమా
ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది.
KFCకి వెళ్ళి తింటే అయ్యే ఖర్చు కంటే చాలా తక్కువ ఖర్చుతో ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చు. డిట్టో KFC taste and టెక్స్చర్తో enjoy చేయొచ్చు.
పాపం మా మమ్మీ తినకపోయినా మా కోసం చేసి పెట్టినందుకు thank you so much mummy.
Thank you so much.
Thank you. ఇది నా సంతోషం రా, మీరు మంచిగా తింటే అదే నాకు హ్యాపీ. ఏం కావాలో ఇలా చేసి పెట్టి పిల్లలకి హెల్దీ ఫుడ్ని మన ఇంట్లోనే ఇవ్వచ్చు, ప్రోటీన్ ఫుడ్ని. మా అల్లుడు గారు
చూసారా చూసారా KFC style chicken.
చాలా బాగుంది, Same అలాగే ఉంది. ఈ పౌడర్ ఏంటి దీని మీద?
This is Good Foods వారి పెరి పెరి పౌడర్ చికెన్ లో.
ఆ ప్యాకెట్లోనే ఇస్తారు షయాజ్, అది కూడా
చాలా బాగుంది అసలు. Can't wait to eat it.
Yes.
Yeah, let's eat it.
ఇది పాప్కార్న్, చికెన్ పాప్కార్న్. మీ అందరి కోసం ఒక మంచి బిజినెస్ అవకాశం చెప్పనా? మీరు హోల్సేల్గా తీసుకొని డిస్ట్రిబ్యూటర్గా మీ ఏరియాలో అమ్ముకోవచ్చు. ఇది ఒక మంచి బిజినెస్ అవకాశం. Gud Foods website, WhatsApp ద్వారా ఆన్లైన్లో ఎక్కడి నుండైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
Yes.
Chicken popcorn ఇందులో పెరి పెరి వేసేసి
Yes. Mix కరో, మిక్స్ కరో.
<laughs> మిక్స్ కరో. నీటు గల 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 సౌండ్ వినిపిస్తుందా?
Yes.
Hi guys,
Hello.
Hello.
Hi.
ఇంట్లోనే KFC chicken and KFC popcorn తిని ఎలా ఉందో చెప్పండి.
ఓకే.
ఆల్రెడీ ఫాతిమా అండ్ జువేరియా ఇద్దరు కూడా వండుతున్నప్పుడే కొన్ని నోట్లో వేసేసుకున్నారు.
అది ఏం లేదు, అది అసలు అది అంతే.
అది జస్ట్ మేము టేస్ట్ చేసినాం అంతే.
అందుకని ఇంత తక్కువ ఉంది, మొత్తం సగం మీరే తిన్నట్టున్నారు అక్కడ.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
అవాక్కయ్యారా?
<laughs> యా, టేస్ట్ చేయండి.
अच्छा है। ये अच्छा है।
మా అల్లుడు గారు ఆవకాడో కార్న్ చేస్తున్నారు. షయాజ్ కిస్కిలియే బనారే?
आपके वास्ते మమ్మీ, మీకోసమే.
అబ్బా, నా కోసం మా బంగారు అల్లుడు.
మీ అల్లుడా మజాకా?
ఫాతిమ, నువ్వు తిన్నా బాగుంటుందా?
చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు అది చేసుకోలేదు, నాకు దాని రెసిపీ కూడా తెలీదు.
నాకు కూడా చాలా ఇష్టం.
ఎప్పుడు తినాలనిపించినా I will tell him only to do it.
ఓ, అంటే ఉడికిన కార్న్స్ అవి,
స్వీట్ కార్న్స్ ఉడికినవి, అవకాడో స్కూప్ చేసి
అందులో ఆవకాయ. ఇప్పుడు ఈ అవకాడో స్మాష్ చేయాలి కదా.
స్మాష్ చేయాలి.
ఓకే, మా అల్లుడు గారు చేస్తారంట, తిని చెప్తాను నేను కూడా. ఈటీ బేబీ, ఇంట్లో అన్నం తినమంటే చక్కగా తింటా కదా.
Orange juice and chicken popcorn.
బాగుందా? తిను, నువ్వు తింటమే నాకు కావాలి. అవకాడోని ఇలా స్మాష్ చేసేసి ఉప్పు కారం అంతా వెయ్యాలి ఇందులో.
ఉప్పు, కారం, కొంచెం నిమ్మకాయ.
ఆహా, ఓకే. టేస్ట్ आता शया
अच्छा होता मम्मी, जरा मसाला खाना भी अच्छा था।
हेल्थ वाइज भी अच्छा नहीं है।
अच्छा ना, हाँ।
Wow, super. Avocado popcorn salad
మా మమ్మీకి చాలా నచ్చిందంట.
చాలా బాగుంది. भैया कैसा बना है?
मिर्ची, नमक है, पेपर है, नींबू, चाट मसाला।
मेरे तो क्रीमी से कैसा है? क्रीमी क्रीमी
एक चमचा मायोनीज भी।
मायोनीज एक चमचा।
చాలా టేస్ట్గా ఉంది. Thank you so much Ayaz. మా Meeti రోటీ అరే మా Meeti రోటీ వండటానికి పిండి కలుపుతా.
అరే
నీకు పిండి కలపడం ఎలా వచ్చు Meeti? ఎప్పుడైనా కలిపావా?
ఎట్లా అంటోడు ఎట్లా అయిపోయాడన్న బాధతో ఇన్నాళ్ళు మూగబోయిన నా గొంతును ఇవాళ విప్పుతున్నాను.
ఎస్,
ఎప్పుడు కలిపావు?
లాస్ట్ టైం మీరు వచ్చే ముందు.
నేను వచ్చే ముందు రోజు. మా ఫాతిమా నాకు సూపర్ బాగుంది. Nice girl. నేను తింటూ సూపర్ ఉంది. Avocado popcorn salad super. Meeti nice. ఇది అయిపోయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి
ఎస్,
గసగసాల కూర వండుతా రోటీలోకి.
నేను ఇట్లాగే ఉంటానంట మా మమ్మీ చెప్తుంది.
సరిపోయారు ఇద్దరూను.
అట్లాగుంటావు, సరిగ్గా తినకపోతే ఇలా అయిపోతావు. Meeti ఎవరు వెనకాల? వెనకాల నువ్వు.
This is me.
ఫ్యూచర్ జుబేరియా.
బాగుందనా? నిజం బాగుంది.
ఫ్యూచర్.
ఇప్పుడు నేను గ్లాసెస్ పెట్టుకున్నాను. ఒక షాప్కి వచ్చాను నేను మా మమ్మీతో పాటు. నేను గ్లాసెస్ వేసుకున్నాను. చాలా యూనిక్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా అసలు. ఓకే అండి, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye.